తల్లిదండ్రుల ఆస్తి కాజేసి తండ్రిని తల్లిని నడి రోడ్డు మీద వదిలేసి పిల్లలు కనీసం పట్టించుకోలేని పరిస్థితి. ఇటీవల కాలంలో అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, లేదంటే రకరకాల పేర్లతో ఏదైనా వృద్ధాశ్రమే కాకపోతే వాళ్ళు రిలీవింగ్ హోమ్ అనో ఏదో రకరకాల పేర్లు అయితే పెట్టుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే పిల్లలు చూడకపోతే వాళ్ళని బతిమాలుకోలేక, వాళ్ళ కాళ్ళ దగ్గర పడుండలేక, వాళ్ళు చెప్పినట్టు వినలేక, వాళ్ళు పెట్టిన పడేస్తున్న ఆ ముద్ద తినలేక వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని బయటకు వచ్చేస్తున్న వాళ్ళు కొందరు. కొందరైతే మాత్రం కొత్త చట్టాలను ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు రాసిచ్చిన ఆస్తిని వెనక్కి తీసుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఇలాంటిదే జరిగింది జమ్మలమడుగులో. తల్లిదండ్రులను బాగా చూసుకుంటామని నమ్మబలికి వారి ఆస్తిని రాయించుకున్న ఐదుగురు కుమార్తెలు ఆ తర్వాత పట్టించుకోవడం మానేశారు. దీంతో కుమార్తెలకు రాసిచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి తిరిగి తల్లిదండ్రులకే వారి ఆస్తి చెందే విధంగా జమ్మలమడుగు ఆర్డీఓ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రొద్దుటూరుకు చెందిన మాలేపాటి మోహన్ రావు, గౌరమ్మ దంపతులకు ఐదుగురు కుమార్తెలు. సొంతంగా స్వీట్ వ్యాపారం చేసి కుమార్తెలకు అందరికీ పెళ్లిళ్లు చేశారు. వయోభారం అలాగే ఆరోగ్య సమస్యల కారణంగా వ్యాపారం నిలిపేశారు. జీవిత చరమాంకంలో తమను కుమార్తెలు చూసుకుంటారనే నమ్మకంతో ప్రొద్దుటూరులోని రంగయ్య గారి సత్రం వీధిలో ఉన్న ఇంటిని రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడున పిల్లలకు గిఫ్ట్ డీడ్గా రాసిచ్చారు. అప్పటి వరకు బాగా చూసుకున్న కుమార్తెలు ఇల్లు రాసిచ్చిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవడం మానేశారు. భోజనం, మందులు కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేశారు. సేవా సంస్థలు, ఇరుగు పొరుగు వారి దయాదాక్షిణ్యాలపై ఆధారపడి కొద్ది రోజులు గడిపారు పాపం వాళ్ళు. ఆ తర్వాత వృద్ధాశ్రమంలో చేరారు. అయినా పిల్లల తీరులో మార్పు రాకపోవడంతో జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీకి ఫిర్యాదు చేశారు. మోహన్ రావు, గౌరమ్మ దంపతులు ఐదుగురు కుమార్తెలు ఫిబ్రవరి ఇరవై రెండున తన కార్యాలయంలో హాజరు కావాలని ఆర్డీఓ నోటీసులు పంపించారు. ఈ ఫిర్యాదుపై మార్చి పన్నెండు, ఇరవై తొమ్మిది, ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీలో విచారణ జరిపారు. మోహన్ రావు, గౌరమ్మ దంపతుల కుమార్తెల పూర్తి స్థాయిలో విచారణకు హాజరు కాకపోవడంతో పాటు తల్లిదండ్రుల సంరక్షణ బాధ్యతలను చూస్తున్నట్లు ఎలాంటి ఆధారాలు సమర్పించలేదు. దీంతో కుమార్తెలకు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి తిరిగి మోహన్ రావు దంపతులకు వారి ఇల్లు దక్కే విధంగా ఆర్డీఓ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ పత్రాలను వాళ్ళకి అందజేశారు. నిజంగా ఇలాంటివి జరగాలి. ఇంకా మున్ముందు జరిగితేనే మళ్ళీ ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది మళ్ళీ తెర మీదకి వస్తుంది. ఇప్పటికీ ఎప్పుడైతే ఈ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది పోయిందో, పద్ధతులు పోయినాయి, బాధ్యతలు పోయినాయి, మొత్తం అన్నీ విస్మరిస్తున్నారు. తల్లిదండ్రులు నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డును వదిలేస్తున్నారు. కేవలం ఆస్తుల కోసం, డబ్బు కోసం మాత్రమే తల్లిదండ్రులు చూసుకుంటున్నారు. మన పిల్లలే కదా అని నమ్మి వాళ్ళకి ఆస్తులు ఇస్తే తర్వాత వాళ్ళని నట్టేటా ముంచేస్తున్నారు, రోడ్డును పడేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ చట్టం ఏదైతే ఉందో, మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఒక రకంగా ఇది పాత చట్టమే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఇలాంటి వృద్ధుల్లో, ఇలాంటి తల్లిదండ్రుల్లో ఒక రకంగా మళ్ళీ జీవం పోసినట్టు అవుతుంది. ఆస్తి ఉన్నంతసేపే వాళ్ళని చూస్తారు. ఆస్తి వాళ్ళ తదనంతరం ఎలాగా పిల్లలకే ఆస్తి వస్తుంది, కానీ ఈ లోపులోనే ఆస్తి సొంతం చేసుకోవడం, వాళ్ళని బయటికి గెంటేయడం, ఇలాంటివి సమాజంలో పెరిగిపోతున్నాయి. అలాంటి వాళ్ళకి ఇలాంటివి చూసినప్పుడు కాస్తంత బుద్ధి మారితే అంతకు మించిన ఆనందం తల్లిదండ్రులకి ఏం ఉండదు. ఫైనల్గా ఆస్తి మళ్ళీ వాళ్ళకే ఇస్తారు. కానీ బతుకున్నంతకాలం నాలుగు ముద్దలు పెట్టమని మాత్రమే అడుగుతారు. అంతకు మించి వాళ్ళు కోరేది ఏమి ఉండదు.